సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నాడు నిజాం రాచరిక వ్యవస్థను కూలదోసి
वल्लभ भाई पटेल जी ने नेहरू जी के नेतृत्व में हमें आजादी दिलवाए।
ఈ తెలంగాణ ప్రజల యొక్క స్వతంత్రం అది కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. ఇవాళ ఈ తెలంగాణ ప్రాంతంలో పార్టీని విస్తరించుకోవడం కోసం చిచ్చు పెట్టి రాజకీయ ప్రయోజనం పొందాలని చెప్పి కొంతమంది దేశ దిమ్మర్లు ఇక్కడికి వచ్చింది.
గడిచిన పదేళ్లలో నియంత పాలనలో తెలంగాణ మగ్గిపోయింది. ప్రజలకు మాట ఇచ్చాము. రెండు వేల ఇరవై మూడు ఎనుముల రేవంత్ రెడ్డి అనే నేను డిసెంబర్ మూడు నాడు తెలంగాణకు స్వేచ్ఛను ప్రసాదించడంలో మాకు స్ఫూర్తి నాటి సాయుధ పోరాటమే. ఇది తెలంగాణ ప్రజల విజయం. ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.